Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో భారత్ నుంచి మాల్దీవ్స్కి వెళ్తున్న సహాయం గురించి మరియు చైనా మన చేతిలో ఎలా చిక్కుకుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. మార్చి 15లోగా తమ దేశం నుంచి సైన్యాన్ని ఉపసంహరించుకోవాలంటూ మాల్దీవులలోని మహమ్మద్ మయిజ్జా ప్రభుత్వం ఇండియాకు డెడ్లైన్ విధించింది. భారత బలగాలను ఉపసంహరించుకునే ప్రక్రియకు ఇరు దేశాలు అంగీకరించినట్లు మాల్దీవుల విదేశీ వ్యవహారాల శాఖ పేర్కొంది. అయితే భారత దళాల ఉపసంహరణకు ఎటువంటి గడువు విధించలేదని భారత విదేశీ వ్యవహారాల శాఖ విడుదల చేసిన ఒక ప్రకటన తెలియజేస్తోంది. భారత విదేశీ వ్యవహారాల శాఖ జారీ చేసిన ఓ ప్రకటనలో మాలేలో ఉన్నత స్థాయి అధికారిక సమావేశం జరిగింది. పరస్పర సంబంధాల బలోపేతం, సహకారం పెంపొందించుకోవడంపై ఇరు దేశాల మధ్య చర్చలు జరిగాయి అని పేర్కొంది. మాల్దీవుల్లోని ప్రజలకు మానవీయ వైద్య సదుపాయాలు కల్పించేందుకు ఏర్పాటు చేసిన ఏవియేషన్ ప్లాట్ఫామ్పై ఓ పరిష్కారం కనుగొనే విషయం చర్చించామని, త్వరలోనే ఇరు దేశాల మధ్య మరో సమావేశం జరుగుతుందని ఆ ప్రకటనలో తెలిపారు. కీలక ఉన్నతాధికార వర్గ సమావేశం తర్వాత భారత భద్రతా దళాలను ఉపసంహరించుకునే విషయంపై ఇరు దేశాలు చేసిన ప్రకటనలో సారూప్యం కనిపించడం లేదు. కిందటి వారం నాగపూర్లో జరిగిన ఓ కార్యక్రమంలో మాల్దీవులతో క్షీణిస్తున్న భారత సంబంధాల గురించి భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్ను ప్రశ్నించగా, రాజకీయాలు రాజకీయాలే, ప్రతి ఒక్కరూ ప్రతి దేశం రోజు ఇండియాకు మద్దతు ఇస్తుందని లేదంటే విభేదిస్తుందని చెప్పలేం. మెరుగ్గా ఉండటానికి ప్రయత్నిస్తున్నాం. 10 ఏళ్లుగా ఈ ప్రయత్నంలో విజయం సాధిస్తున్నాం. చాలా విషయాలలో బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకున్నాం. రాజకీయ ప్రకంపనలు వస్తూ ఉంటాయి, కానీ మాల్దీవులలోని ప్రజలు భారత్ పట్ల సానుకూలమైన అభిప్రాయంతోనే ఉన్నారు. అలాగే భారత్తోని మంచి సంబంధాల ప్రాముఖ్యం కూడా వారికి తెలుసు అని ఆయన బదులిచ్చారు. భారత్ తన పొరుగునున్న చిన్న దేశాల విషయంలో వ్యవహరిస్తున్న తీరుతో అపనమ్మకం పెరుగుతోంది. ఈ దేశాలలోని ప్రభుత్వాలను భారత్ నమ్మడం లేదు. ప్రత్యేకించి చైనాతో సంబంధం ఉన్న విషయాలలో అస్సలు నమ్మడం లేదు అని దక్షిణాసియా ప్రాంతానికి చెందిన ఓ మాజీ విదేశాంగ మంత్రి చెప్పినట్టు నిక్కీ ఆసియా రిపోర్టు తెలిపింది. చైనా మాల్దీవులకు $130 బిలియన్ ఆర్థిక సాయం అందిస్తోంది. ఈ ఆర్థిక సాయంలో ఎక్కువ మొత్తాన్ని మాల్దీవుల రాజధానిలో రోడ్ల పునర్నిర్మాణం కోసం వినియోగిస్తారు. మాల్దీవియన్ ఎయిర్లైన్స్ మాల్దీవ్స్ చైనాలో దేశీయ విమానాలను ప్రారంభిస్తోంది. హల్ హుమాలేలో పర్యాటక అభివృద్ధి కోసం చైనా 50 మిలియన్ల యుఎస్ డాలర్లను అందిస్తోంది. విలిమాలేలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికయ్యే ఖర్చును చైనా గ్రాంట్గా ఇస్తోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.